Siddipet జిల్లా హుస్నాబాద్లో మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి వేడుకలను అఖిలపక్షం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి, బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్వాతంత్ర ఉద్యమంలో, రాజ్యాంగ నిర్మాణంలో డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్కు కుడి భుజంలా ఉండి బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేసిన గొప్ప వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ అని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి అన్నారు. భారతదేశ మొదటి ప్రధాన జవహర్లాల్ నెహ్రూ మంత్రివర్గంలో ఉండి ఇందిరాగాంధీ ప్రధానిగా చేసిన సమయం వరకు భారత రాజకీయాలలో ప్రముఖ పాత్ర పోషించారన్నారు. బడుగు బలహీన వర్గాలకు ఆయన చేసిన కృషి ఎనలేనిదని కొనియాడారు.
స్వతంత్ర రాజ్యాంగం ఏర్పడడానికి మరి వారి యొక్క పదవి మరి మనం మర్చిపోలేనటువంటి ఈ యొక్క చాలా సంతోషకరంగా ఉంది.
కార్యక్రమాన్ని జై భీమ్, జై భీమ్. అభివృద్ధి అనేది ముఖ్యం కదా. ఇవాళ హుస్నాబాద్ మరి ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి అవుతున్నది. 70 ఏళ్ళు వెనుకబడిపోయింది. వరద కాలువ లేదు. వరద కాలువ వచ్చిన టైంకు అవి కట్టలేదు. ఇప్పుడు 430 కోట్లతోని ఆ పనులు నడుస్తున్నాయి. తర్వాత ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, సంస్కృత కాలేజ్ వస్తా ఉంది, మెడికల్ కాలేజ్ వస్తా ఉంది. వారిని ఎవరు చేస్తారు? పనిగల వ్యక్తిని మనం గెలిపించుకున్నాం కాబట్టి, ఆయన ఎమ్మెల్యే అయింది కాబట్టి పొన్నం ప్రభాకర్ అన్న రాష్ట్ర మంత్రి అయిండు. వారి పనులు అవుతున్నాయి. ఒక ఎమ్మెల్యే అయితే ఒక మంత్రి దగ్గర పోయి ముఖ్యమంత్రి దగ్గర పోవాలంటే 20 రోజులు పడుతుంది. డైరెక్ట్ ముఖ్యమంత్రితోనే మాట్లాడే అవకాశం కలిగిన అవకాశం ఇచ్చిన ఇక్కడ ఓటర్లందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుస్తూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. ముందుగా దీనికి కలిసి వచ్చినటువంటి నాయకులందరికీ గౌరవిస్తూ ఇవాళ అంబేద్కర్ గారికి అందరూ దండలేస్తారు. ఈ నెల 14 నాడు అంబేద్కర్ గారి పుట్టినరోజు ఉంటుంది. ఈ నెల 11 నాడు జ్యోతిరావు పూలే పుట్టినరోజు ఉంటుంది. ఇవాళ బాబు జగ్జీవన్ రామ్ గారి పుట్టినరోజు. భారత స్వాతంత్ర ఉద్యమంలో అంబేద్కర్ కు సలహాదారుగా కుడి భుజంగా పనిచేసి భారత రాజ్యాంగంలో కూడా ఒక అద్భుతమైన పాత్ర వహించి 31 సంవత్సరాలు కేంద్ర మంత్రి ఉండి ఆనాటి నెహ్రూ నుంచి మళ్ళా ఇందిరాగాంధీ దాకా 1986 జూలైలో చనిపోయిండు. 78 సంవత్సరాలు జీవితకాలం పోరాటం చేసిన జగ్జీవనరావు గారు కూడా ఈ దేశానికి అట్టడుగు వర్గాలకు చాలా గొప్ప నాయకుడు అని తెలియజేస్తూ ఇంకా నాకన్నా తర్వాత ఇద్దరు ముగ్గురు మాట్లాడుతారు. ముఖ్యంగా వారు మన దేశాన్ని అధోగతి పాలు చేస్తారు. ఎల్ఐసిని నాశనం చేశారు, రైల్వే స్టేషన్ నాశనం చేశారు, నలుగురికే ఈ దేశ సంపద అంతా దోచి పెడతారు. కాబట్టి ఇవన్నీ మాట్లాడాలి, ఇవన్నీ అందరికి ఓటర్లకు తెలవాలి, ప్రజలకు తెలవాలని మన కార్యక్రమం రాహుల్ గాంధీ గారు ఏదైతే
మహనీయుడు మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారి 118వ జయంతి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారు ఆనాడు మరి పార్లమెంటులో పేదవాళ్ల కోసానికి వారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో ఈ భారతదేశంలో ఆహార కొరత ఉండద్దు. ఆనాడు జవహర్లాల్ మంత్రివర్గంలో మరి కీలక పాత్ర పోషించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణలో కానీ ప్రాజెక్టులు నిర్మించి తెలంగాణను ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలం చేసిన మహనీయులు. మరి వారికి ఇవాళ ఘనంగా ఇవాళ అర్పిస్తూ మరి నిజంగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు బొమ్మ మహేష్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన రాష్ట్ర రవాణా శాఖ మాధ్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఆదేశాల మేరకు ఇవాళ దేశంలో, రాష్ట్రంలో, నియోజకవర్గంలో ఆనాడు దేశం కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన బాపూజీ గారికి ఆనాడు దేశంలో దళితులకు, బీసీలకు, మైనార్టీలకు అన్యాయాలు జరిగితే ఆనాడు మరి ఎంతో ఆలోచనతోటి మన బిఆర్ అంబేద్కర్ గారు మరి రాజ్యాంగాన్ని పొందుపరిచి మరి రిజర్వేషన్ల క్రమంగా ఇవాళ మనం వాటి ఫలాలను మనం అందిపుచ్చుకుంటున్నాం. మరి ఆ ఆలోచనను ఈ రోజు బీజేపీ ప్రభుత్వం పూర్తి మెజార్టీ ఉంటే ఇవాళ రాజ్యాంగాన్ని మార్చాలి. మరి ఇవాళ ఒక రాముని పేరుతోటి ఇవాళ మొత్తం భారతదేశాన్ని మేము మార్చుతాం. కానీ మనమంతా హిందువులమే, రాముడు అంటే అందరికీ దేవుడే. కానీ దానితో కాదు, ఇవాళ పేదవాళ్లకు సమన్యాయం జరిగి ప్రతి ఒక్కరికి కూడా విద్యా ఉద్యోగ అవకాశాలు ఉన్నప్పుడు ఈ దేశంలో దారిద్ర్యం పోయి అందరూ ఆర్థికంగా ఎదిగినప్పుడే సమానత ఉంటుందని మరి దీన్ని మనం అందరం పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా బడుగు బలహీన వర్గాల వాళ్ళందరం ఐకమత్యంతో అన్యాయం జరిగినప్పుడు ముందుండి న్యాయం కోసం పోరాడాలని ఇవాళ.
ఆనాడు భారతదేశంలో దాదాపు 40 సంవత్సరాల పాటు పార్లమెంట్ సభ్యులుగా పనిచేసినటువంటి గొప్ప మహనీయులైనటువంటి వ్యక్తి మన బాబు జగ్జీవన్ రామ్ గారు. అదేవిధంగా దేశ ఉప ప్రధానిగా కూడా పనిచేసినటువంటి మన బడుగు బలహీన వర్గాల నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆనాడు ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజల కోసం పనిచేసినటువంటి మహోన్నతమైనటువంటి స్వతంత్ర సమర యోధుడు మన బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలతోటి మనం అందరం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ అనుసరిస్తున్నటువంటి ఈ రోజు రైతు వ్యతిరేక కావచ్చు, ప్రజా వ్యతిరేక విధానాల మీద ఈ రోజు బాబు జగ్జీవన్ రామ్ గారి స్ఫూర్తితోటి మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక పక్క బడుగు బలహీన వర్గాల కోసం ఈ రోజు భారత రాజ్యాంగం ద్వారా నడుస్తా ఉంటే దాన్ని మార్చేటువంటి కుట్ర ఈ రోజు దేశంలో జరుగుతూ ఉన్నది. కాబట్టి దాన్ని తిప్పికొట్టడానికి అన్ని వర్గాల, అన్ని పార్టీలకు అతీతంగా మనం అందరం కూడా ఏకధాటిగా పైకి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ విధంగా మనం అందరం కూడా ముందుకెళ్లాలని.